అందరికీ నమస్కారం అండి. అందరూ ఎంతగానో ఎదురు చూసే దేవీ నవరాత్రులు వచ్చేస్తున్నాయి. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామా? దుర్గాదేవి అంటేనే శక్తి స్వరూపిణి, విజయానికి రూపం. ఈ వీడియోలో దేవీ నవరాత్రుల ప్రారంభ మరియు ముగింపు తేదీలు, కలశ స్థాపన ఎప్పుడు చేయాలో, అఖండ దీపం ఎప్పుడు పెట్టాలో, శరన్నవరాత్రులు ఏ రోజు ఏ తేదీ ఎంతవరకు ఉంటుందో, ఉద్వాసన ఎప్పుడు చేయాలో పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దసరా హిందువులకు ఒక ముఖ్యమైన పండగ. ఇది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు. పదవ రోజు విజయదశమి. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగని మనం నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు అని అంటాము. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని తొమ్మిది రూపాల్లో పూజిస్తూ ఉంటాము. ఈ నవరాత్రుల్లో అమ్మవారి అలంకారాలు ప్రాంతం బట్టి మారుతాయి. విజయవాడలో దుర్గాదేవి అమ్మవారి అలంకారాలు, శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అలంకారాలు వేరువేరుగా ఉంటాయండి. ఈ దసరా శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయో చూద్దామా? స్వస్తి శ్రీ చాంద్రమాన్ శ్రీ క్రోధీనామ సంవత్సరం శరదృతువు ఆశ్వయుజ మాసం శుక్లపక్షం మూడు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు పాడ్యమి నుండి అక్టోబర్ పదకొండు ఇరవై ఇరవై నాలుగు శుక్రవారం నవమి వరకు శరన్నవరాత్రులు అండి. పదవ రోజు విజయదశమి జరుపుకుంటాము. విజయవాడలో దుర్గాదేవి అమ్మవారు ఏ రోజుల్లో ఏ రూపంలో దర్శనమిస్తారో ఇందులో చెప్తానండి. మొదటి రోజు మూడు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు పాడ్యమి తిథి అండి, గురువారం. నక్షత్రం హస్తా నక్షత్రం. పగలు రెండు గంటల యాభై ఆరు నిమిషాలు ప్రారంభమవుతుందండి. ఈరోజు మనం కలశ స్థాపన చేసుకోవచ్చు, అఖండ దీపం కూడా పెట్టుకోవచ్చు. దీనికి శుభ సమయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అది కాని పక్షంలో అభిజిత్ ముహూర్తం ఒకటి ఉందండి. మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు అండి. ఈరోజు అమ్మవారు బాలాత్రిపురదేవి అలంకారంలో దర్శనమిస్తారండి. గులాబీ రంగు చీర ధరిస్తారండి. ఈరోజు పొంగల్ని నైవేద్యంగా పెడతారు. ఈరోజు బాలస్తోత్రాలు, అష్టోత్తరాలు పఠిస్తే చాలా మంచిదండి. ఓం శ్రీ బాల త్రిపుర సుందరి దేవ్యై నమః. రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విద్య నాలుగు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు శుక్రవారం ముందు. నక్షత్రం చిత్త. విద్యా తిథి గురువారం రాత్రి పన్నెండు గంటల నలభై తొమ్మిది నుంచి నాలుగు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి రెండు గంటల యాభై ఒక నిమిషాల వరకు ఉంటుందండి. ఈరోజు శ్రీ గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారండి. నారింజ రంగు చీర కానీ కనకాంబరం చీర కానీ ధరిస్తారండి. పులిహోరను నైవేద్యంగా పెడతారు. ఈరోజు గాయత్రి మంత్రం పఠిస్తే చాలా మంచిదండి. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ తదియ ఐదు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు శనివారం, నక్షత్రం స్వాతి. తదియ తిథి నాలుగు అక్టోబర్ శుక్రవారం ఉదయం రెండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి శనివారం రాత్రి తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుందండి. ఈరోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. గంధం రేగ రంగు చీర ధరిస్తారండి. ఈరోజు నైవేద్యంగా కొబ్బరి అన్నం పెడతారు. ఈరోజు అన్నపూర్ణ అష్టకం చదివితే చాలా మంచిదండి. ఓం శ్రీ అన్నపూర్ణదేవి నమః. నాలుగవ రోజు ఆరు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు చవితి తిథి ఆదివారం, నక్షత్రం విశాఖ. చవితి తిథి ఆదివారం ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి ఏడు అక్టోబర్ సోమవారం ఉదయం ఆరు గంటల ఒక నిమిషాల వరకు ఉంటుందండి. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారు బంగారు రంగు చీర ధరిస్తారండి. చక్కెర పొంగలి పరమాన్నంను నైవేద్యంగా పెడతామండి. ఈరోజు లలితా సహస్రనామం పఠిస్తే చాలా మంచిదండి. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి నమః. ఐదవ రోజు ఏడు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ పంచమి, నక్షత్రం అనురాధ. పంచమి తిథి సోమవారం ఉదయం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది అక్టోబర్ మంగళవారం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుందండి. ఈరోజు అమ్మవారు మహాచండీదేవి రూపంలో దర్శనమిస్తారు. కట్టె పొంగలి చలిమిడిని నైవేద్యంగా పెడతారండి. పసుపు రంగు చీరలు కానీ బంగారు రంగు చీరలు కానీ అమ్మవారు ధరిస్తారు. ఈరోజు మహాచండీ స్తోత్రం, మంగళాచండికా స్తోత్రం పఠిస్తే చాలా మంచిదండి. ఓం మహాచండీ దేవ్యై నమః. ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, ఎనిమిది అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది అక్టోబర్ ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు షష్ఠి తిథి ఉంటుందండి. ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారండి. ఈరోజు అమ్మవారు గులాబీ రంగు చీర ధరిస్తారండి. ఈరోజు రవ్వ కేసరి క్షీరాన్నంను నైవేద్యంగా పెడతారండి. ఈరోజు మహాలక్ష్మి స్తోత్రంను పఠిస్తే చాలా మంచిదండి. ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః. ఏడవ రోజు శుద్ధ సప్తమి, నక్షత్రం మూలా నక్షత్రం, బుధవారం తొమ్మిది అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఒక నిమిషాల నుంచి గురువారం ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల వరకు సప్తమి తిథి ఉంటుందండి. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తారండి. దద్దోజనము పాయసాన్నం నైవేద్యంగా.
పెడతారండి. ఈరోజు అమ్మవారు తెలుపు రంగు చీర ధరిస్తారు. ఈరోజు అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిదండి. అక్షరాభ్యాసం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, లేదా సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్యలో జరుపుకోవచ్చండి. ఈరోజు సరస్వతీదేవి మంత్రం, సరస్వతి ద్వాదశ నామాలు పఠిస్తే చాలా మంచిదండి. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. ఎనిమిదవ రోజు శుద్ధాష్టమి, నక్షత్రం పూర్వాషాఢ, గురువారం పది అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు అక్టోబర్ ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు అష్టమి తిథి ఉంటుందండి. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారండి. నైవేద్యంగా పులగము, కదంబము పెడతారండి. ఈరోజు అమ్మవారు ఎరుపు రంగు చీర ధరిస్తారండి. ఈరోజు దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు పఠిస్తే చాలా మంచిదండి. ఓం శ్రీ కనక దుర్గాదేవి నమః. తొమ్మిదవ రోజు మహానవమి, నవమి తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ, శుక్రవారం పదకొండు అక్టోబర్ ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుండి పన్నెండు అక్టోబర్ రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు నవమి తిథి ఉంటుందండి. అలంకారం మహిషాసుర మర్దిని అలంకారంలో ఈరోజు అమ్మవారు దర్శనమిస్తారండి. చింతపండు పులిహోర, వడపప్పు, పానకము నైవేద్యంగా పెడతారండి. అమ్మవారు నీలిరంగు చీరను ధరిస్తారండి. ఈరోజు మహిషాసుర మర్దిని స్తోత్రం పఠిస్తే చాలా మంచిదండి. ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవ్యై నమః. దీంతో తొమ్మిది రోజులు పూర్తవుతాయండి. పదవ రోజు విజయదశమి, పన్నెండు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు, నక్షత్రం శ్రవణ నక్షత్రం, శనివారం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి రూపంలో దర్శనమిస్తారండి. ఆకుపచ్చ రంగు చీర ధరిస్తారు. శుక్రవారం రోజు కలశం, అఖండ దీపం కదపకూడదు కాబట్టి శనివారం రోజు కదపాలండి. ఈ శనివారం రోజు ఉద్వాసన కూడా చేయాలండి. శనివారం రోజు కలశము, అఖండ దీపం కదిపే సమయం అక్టోబర్ పన్నెండు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు, సాయంత్రం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల పదకొండు నిమిషాల లోపు కదపాలండి. ఈరోజు అపరాజితాదేవి పూజ, సమీవృక్ష పూజ చేస్తే చాలా మంచిదండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. శరన్నవరాత్రుల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలిపానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.